అమ్మా, దేవతల్లా మానవులకు మరణం ఉండకూడదని అష్టసిద్ధులు అధీనం చేసుకుని సంజీవిని మంత్రం సాధించావు. కానీ నీ గురువు నీ పట్ల ఈర్ష్యతో అది సృష్టి విరుద్ధమని అష్టదిగ్బంధనం చేసి నిన్ను జీవోత్సవం చేశాడు. నేను నీ బిడ్డనమ్మా, వదలను. ఆ అష్టసిద్ధులు సాధిస్తాను. దిగ్బంధనాన్ని తొలగించి నీ ద్వారా సంజీవిని మంత్రాన్ని సిద్ధించుకుంటాను. ఎందుకంటే నేను అమరుణ్ణి కావాలి. నేను అమరుణ్ణి కావాలి. నేను మృత్యుంజయుణ్ణి కావాలి. దండనాథ, చండికేశ, వారాహి ఆవాహయ, ఇచ్ఛాసిద్ధి కార్యసిద్ధి అష్టసిద్ధి కురు కురు స్వాహ. హ్రీం క్లీం సౌ.
మన గురువుగారు హిమాలయాలకు వెళ్లి నవశక్తులు సాధిస్తారనుకుంటే
అర్ధరాత్రి వల్లకాటికొచ్చి ఈ శవ పూజలేమిటో.
అవును, వారు ఏదో మహాయజ్ఞ ప్రయత్నంలో ఉన్నట్టున్నారు.
జాతక దోష నివారణస్తు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే పద్నాభి శుభ. అమ్మా, పెళ్లి కూతురుని తీసుకురండి.
ఈ సీజన్ లో మామిడి పళ్ళు ఏడ దొరుకుతాయి? ఉన్నాడుదాన్ని అడ్జస్ట్ చేసుకో.
మామిడి పళ్ళు కాదమ్మా, పెళ్లి కూతురు.
మరి
పెళ్లి కూతురు.
అయ్యో, మామిడాకులతో ఇన్ని తోరణాలు కట్టాం కదా, ఇక తమలపాకులతో కూడా కట్టామనుకో బడ్జెట్ ఎక్కువైపోదేటి.
అయ్యో అయ్యయ్యో, పాపం మా తాతయ్య నీతో ఎంత అవస్థ పడుంటాడో. పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
ఒరేయ్, ఎందుకురా అట్టా గొగ్గోలాడుతున్నావు? నాకేమన్నా చెవుడు అనుకున్నావురా చెవిటినా మనవడా అని?
ఇక దాడి కట్టు.
అమ్మా, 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 ఎవరైనా వచ్చి కాపాడండి, మా అమ్మని పాము కట్టేసింది, మా అమ్మని పాము కట్టేసింది, ఎవరైనా వచ్చి కాపాడండి. అమ్మా,
అది చేసుకున్న పాపమే ఆ రూపంలో వచ్చి బలి తీసుకుంది.
దీనివల్ల కట్టుకున్న వాడి కాపలా కాయలకు చస్తున్నాం. దీనివల్ల ఎన్ని కాపురాలు నట్టేట్లో కలిసాయి.
చూడండి, దాన్నెవరూ కాపాడాలని ప్రయత్నించొద్దు. మన కళ్ళ ముందే అది కుళ్ళి కుళ్ళి చచ్చిపోవాలి.
చావు బతుకులో ఉన్నదాన్ని ఆదుకోవడం మాని మీరంతా నోటికొచ్చినట్టు వాగుతున్నారే, మీరు మనుషులేనా?
ఆహా, పెద్ద చెప్పొచ్చింది, వెళ్ళి కాపాడుతుందేమో చూద్దాం. పదంటే మనకెందుకు.
అక్క, అక్క, ఏడోకు సుకన్య. సూరి, విషం విరుగుడు ఆకులు తీసుకురా.
అక్క, అక్క, కావేరి, కావేరి,
బీపీ నార్మల్కి వచ్చింది. సూరి.
అవును డాక్టర్ గారు, సూర్యు వచ్చాడంటే ఈ ఊళ్ళో ఎవరికో ఏదో జరుగుంటుంది. వెళ్తుంది వెళ్తుంది, పెట్టి తీసుకెళ్తుంది.
పద వెళ్దాం, పేషెంట్ జాగ్రత్త.
రండి.
అక్క, కావేరి, కావేరి,
ఏమైంది?
మా అమ్మని పాము కట్టేసింది. కావేరక్క విషయాన్ని నోటితో లాగేసింది. అంతే, స్పృహ తప్పి పడిపోయింది.
ఓ గాడ్, ప్రాణానికి ప్రమాదం. అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి. పదండి.
అక్క, నువ్వు నా తల్లిని కాపాడితే సూరి డాక్టర్ని తీసుకొచ్చి నిన్ను కాపాడాడు చూసావా?
దా దా ఇవ్వు. పాలు ఎందుకు పారబోసావు?
దించు కిందకి. నువ్వు చేసిన ఈ ఘనకార్యం చాలక ఈ పాలొకటి.
అయ్యో, అంత పని నేనేం చేశానే?
సిగ్గు శరం పరువు మర్యాద అన్ని వదిలిపెట్టి గేదెకు పోయి నువ్వు తాళి కడతావా? నిన్ను
నీకు తెలిసిపోయిందా?
నేనేమిటి, ఈ ఊరంతా టామ్ టామ్ కొడుతోంది. ఇదిగో, నేను ఈ ఊళ్ళో ఎక్కడ ఎలా తలెత్తుకు తిరగనయ్యా?
అయ్యో, కొట్టేసింది.
నిన్నేనయ్యా. నువ్వు నాకన్నా ముందు దానికి తాళి కట్టావుగా, వెళ్ళి నీ కాపురం దాంతోనే వెలగబెట్టు.
అమ్మా!
అయ్యో లేనాయనా, లే లే. పిచ్చి మనవడా, ఈ అవ్వ మీద నీకెంత భక్తిరా. నా తండ్రి పెళ్ళప్పుడు నా కాళ్ళకు దండం పెట్టింది చాలదా, ఇప్పుడు శోభనానికి వెళ్ళేటప్పుడు పెట్టాలా?
అయ్యయ్యో అవ్వా, నేను ఈ కాళ్ళకి దండం పెట్టలేదు. నీ మాట విని గేదెకి తాళి కట్టానా, అది దీని కోపం వచ్చి తిట్టి నన్ను గెంటేసింది.
అయ్యో, నేనెప్పుడో అన్నం తినేశానురా. పాపం మీ ఆవిడ ఎదురు చూస్తా ఉంటది. ఎల్లరా ఎల్లహ.
అయ్యయ్యో అయ్యయ్యో, నే వెళ్ళను. నేనోటంటే ఈ చెవిడిది ఇంకోలా అర్థం చేసుకుంటుంది. వస్తున్నా. అమ్మా, ఏమిటమ్మా నీ లీల? చూడు, కాపురం చేసుకుందామని దానికి తాళి కట్టాను, తిట్టి తరివేసింది. జాతక దోషం తొలుగుతుందంటే నీకు తాళి కట్టాను. నా పరిస్థితి చూసి కన్నీరు కారుస్తున్నావా? కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది, నాకు కన్నీరే ఇక మిగిలింది.
నట్ట నడి రాత్రి ఒంటరివై గేదెపై కూర్చుండి ఎలా విలపించుచుంటివి మానవా?
ఈ నికృష్ట మానవునకు దెయ్యమో గియ్యమో పట్టుండవచ్చు.
ఏంట్రా వాగుతున్నారు? చూడటానికి వలకాటి నుంచి వచ్చిన కొరివి దయ్యాలా ఉన్నారు, నన్ను దయ్యం అంటారా? అసలే నేను అటు ఇటు నలిగి చస్తుంటే.
నీ నలుగుడు విరుగుడు మేం చెప్తాం.
ఓహో, పురులు చేత్తో పట్టుకుంది అందుకే మంత్ర విద్యలు నేర్చిన మాంత్రికుల నా సమస్యలు పరిష్కరించడం చూద్దాం.
నువ్వు మారు మాట్లాడకుండా అక్కడ నుంచో.
మా మంత్రశక్తి మహత్యం ఏమిటో చూపిస్తాం.
వీళ్ళ సంగతి తేల్చేస్తాను. ఇప్పుడు చూపించండి మీ శక్తి ఏమిటో.
హాం ఫట్.
తాం దిత్తాం.
గుడుగుచ్చు గుడుగుచ్చు గుడుగుడు గుచ్చు గుచ్చో గుచ్చు.
నాకు సాయం చేసి పెట్టండి.
ఏమి సహాయం?
నా పెళ్ళానికి మాట పడిపోవాలి, ఈ గేదెకేమో మాటలు రావాలి.
ఇంతేనా? అస్కా సిస్కా ఇదే మస్కా.
దీన్నందుకో, వచ్చే అమావాస్య నాడు నీ ఇల్లాలి మెడలో కట్టు.
ఇది గేదె మెడలో కట్టు.
నీ ఇల్లాలికి మాట పోతుంది,
నీ గేదెకు మాట వస్తుంది.
ఇవాళంతా గుడి దగ్గరే ఉందామమ్మా.
అలాగే.
ఇదేమన్యాయం, దేవదాసి మళ్ళా ఏదో వండి తెస్తోంది.
ఆవిడిక్కడికి వచ్చిందే అనుకో, అమ్మోరు గుట్టు చప్పుడు కాకుండా తుర్రమంటుంది. మెల్లిగా నడువమ్మా.
నువ్వు జాగ్రత్తగా రామ్మా.
నేను గ్రామ దేవతని, మీ అమ్మని. అదిగో అదిగో ఆ దేవదాసి ఇక్కడికి రాకూడదు. అదొస్తే నేను మైలపడిపోతాను. దాన్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టండి, ముందు దాన్ని వెళ్ళగొట్టండి. తరవేయండి. దాని నైవేద్యం నేను ముట్టుకోను. అమ్మా తల్లి, ఎవరమ్మా నువ్వు?
నేను ఈ ఊరి గ్రామ దేవతను. నాగమ్మ మైలుతో వచ్చింది. ఆవిడికి 100 వాతలు పెట్టండి.
వాతలా? అమ్మవారు నా ఒంటి మీదకేం రాలేదు. అమ్మవారు వస్తే ఎలా ఉంటుందా అని చూసుకుంటున్నానంతే.
ఏమిటమ్మా ఇది? మహా నైవేద్యం నేలపాలైంది. నేను ఇప్పుడు ఏం చేయను తల్లి?
పూజారి గారు, అమ్మవారికి నైవేద్యం తెచ్చాను, తీసుకోండి.
చాలా అదృష్టవంతురాలవమ్మా నువ్వు.
చూసారా, అరుంధతిని దేవదాసేని మీరందరూ కలిసి అవమానించారు. చివరికి ఆవిడ తెచ్చిన ప్రసాదమే అమ్మవారికి మిగిలింది.
రండి, నైవేద్యం పెడదాం.
రాక.
సూర్యుడు గాలి కులగోత్రమడిగేనా బిడ్డలందు భేదభావం తల్లి చూపేనా.
అయ్యయ్యో, అమ్మవారి ప్రసాదం పారేశారేమిటి? పోనీలే, నాకు ఆకలిస్తుంది, నేను తింటాను.
ఆ సూర్యుడు గాలి నీరు కులగోత్రమడిగేనా బిడ్డలందు భేదభావం తల్లి చూపేనా.
ఏది ఎవరికి చెందాలని రాసుందో అది వాళ్లకే చెందుతుందంటారు. భక్తితో వండుంటావు, కమ్మగా ఉంది. నువ్వేమీ బాధపడకు. ఆకలితో ఉన్నవాళ్ళు తింటే అమ్మకి తృప్తిగా ఉంటుంది. ప్రసాదం తీసుకోండి.
మహాప్రసాదం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. నువ్వు తప్పు చేశావని అమ్మకి ఏ కోపమూ లేదు. ఇంకోసారి ఇటువంటి తప్పు చేయకు. ఈ ప్రసాదం తీసుకో.